యాక్చువల్లీ రవ్వ లడ్డు అంటే పాలు, పంచదార లేకపోతే బెల్లం ఇవన్నీ వేసి చేస్తాము. బట్ ఈసారి రవ్వ లడ్డు ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఎప్పుడూ చేసుకునే రవ్వ లడ్డు కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, దీనికి కూడా ఫ్యాన్స్ అయిపోతారు. బట్ ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అనమాట, జస్ట్ ఒక వన్ వీక్ అయితే నిల్వ ఉంటాయి. కానీ టేస్ట్ మాత్రం సేమ్, మనం రవ్వ లడ్డు ఎలా ఉండిద్దో టేస్ట్ కూడా అలానే ఉండిద్ది. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది టేస్ట్. కొత్త టేస్ట్ కావాలి అనుకున్న వాళ్ళకైతే the best అని చెప్పొచ్చు ఈ రెసిపీ. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. ఈ రెసిపీకి ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, రెండే రెండు ఉంటే సరిపోతాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను, బొంబాయి రవ్వ అంటాం కదా, సో అదన్నమాట ఒక కప్పు. సో దీన్ని ఏంటంటే ఫ్రై చేయని అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా పచ్చి రవ్వే వేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం సన్నగా ఉండే రవ్వ తీసుకుంటే బాగుండిద్ది. డిమార్ట్లో అయితే కొంచెం రవ్వ లావుగా అలా వస్తుంది. సో అందుకని నేను మామూలుగా బయట మార్కెట్లో తీసుకున్నాను. ఇది రవ్వ కొంచెం దొడ్డుగా ఉంది అనుకుంటే ఒకసారి మిక్సీ పట్టుకోండి, సరిపోయిద్ది. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో ఉప్మా రవ్వ, అదే కప్పుతోటి మిల్క్ తీసుకోవాలి, పాలన్నమాట. ఇక్కడ నేను పచ్చిపాలు తీసుకోవట్లేదు, కాచి చల్లార్చుకున్న పాలు ఒక కప్పు తీసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఈ పాలు ఈ రవ్వలో పోసేసి ఒక స్పూన్ తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పాలు ప్లస్ రవ్వ మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి నీట్గా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా కలుపుతుంటేనే కొంచెం గట్టి అయిపోద్ది, ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే రవ్వ అంతా పాలని అబ్జర్వ్ చేసేసుకుండిద్ది అనమాట.
సో.
ఒక ten minutes or fifteen minutes తర్వాత మూత తీసి చూస్తే ఇలా గట్టిపడిపోయిద్ది. మళ్ళీ స్పూన్ తోటి ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, కలుపుకోండి. ఇలా ఉంది అంటే ఓకే. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పోసుకొని ఒక బాండి పెట్టుకొని ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు ఇప్పుడు రవ్వ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ఎలా మనం పకోడీ ప్లస్ లేకపోతే బోండా ఏ షేప్లో అంటే ఆ షేప్లో మనం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పునుగుల్లాగే వేస్తున్నాను రవ్వని. సో ఇలా వేసేటప్పుడు ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇది జస్ట్ మరీ ఎర్రగా కాగనవసరం లేదు, చూపిస్తున్నాను కదా, జస్ట్ ఈ కలర్ వస్తే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ ఈ కలర్ వచ్చినప్పుడు ఏంటంటే తీసి పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి వెంటనే బాగా కుక్ అవుతాయి అన్నమాట, ఎందుకంటే బాగా నానింది కాబట్టి రవ్వ త్వరగా బాగా కుక్ అయిద్ది, లోపల వరకు బాగా కుక్ అయిద్ది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే జస్ట్ టూ మినిట్స్ ఉంచుకొని ఇంకా తీసేసుకోవాలి, ఆయిల్లో నుంచి రిమూవ్ చేసేసుకొని పక్కన వేసుకోవాలి. అన్నీ ఒకేసారి అంటుకోకుండా వేసుకోండి, పునుగులు ఎలా అయితే వేసుకుంటాం సేమ్ అలానే, కాకపోతే ఇవి పైకి తేలవన్నమాట. సో అవి వేసుకున్న తర్వాత మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్ అనమాట, పునుగుల్లాగా వేసేసుకోవడమే. కాకపోతే సెకండ్ టైం వేసేటప్పుడు ఏంటంటే ఒక టూ మినిట్స్ ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసుకోవాలి. అలా కాగకుండా వేసుకుంటే ఏంటంటే బాండికి అంటుకుంటాయన్నమాట అడుగున. సో అదొకటి గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్
నెక్స్ట్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కూల్ అవ్వనివ్వాలన్నమాట. సో చూసారు కదా, బాగా కూల్ అయిపోయింది. లోపల వరకు బాగా కుక్ అయిందనమాట. ఇక్కడ పచ్చి పచ్చిగా అయితే ఏం లేదు, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు వీటిని ఏంటంటే మెయిన్ ప్రాసెస్ అన్నమాట ఇది. ఇలా మంచిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇప్పుడు ఆ పునుగుల్ని కొన్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరీ మిక్సీకి ఎక్కువ వేయకండి, ఎందుకంటే మిక్సీ తిరగదనమాట. కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫోర్స్గా టూ టైమ్స్ తిప్పితే సరిపోద్ది అనమాట. ఎక్కువ కూడా అవసరం లేదు. రెండు తిప్పులు తిప్పితే ఇలా వచ్చిద్ది పొడిలాగా. చూసారు కదా పొడి పొడిగా ఎలా ఉందో. ఇప్పుడు ఏంటంటే ఈ మిక్సీ జార్లో నుంచి ఈ పొడిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మిగతావి కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలానే మిక్సీ పట్టుకోవాలి మిగిలినవన్నీ. సో ఫైనల్గా అయితే నాకు ఈ పొడి వచ్చేసింది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వచ్చేసిందన్నమాట మొత్తం. చూసారు కదా, ఎక్కడ ఉండలు లేవు, మొత్తం పొడి పొడిలాడుతూ ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పొడి పొడిలాడుతూ బాగుండిద్ది. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందాక ఏ మిక్సీ జార్లో అయితే అవి పునుగులు వేసుకున్నామో ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఇక్కడ రెండు కప్పులు అంటే కప్పు బొంబాయి రవ్వ, కప్పు పాలు వాడాం కాబట్టి ఇక్కడ నేను అరకప్పు పంచదార వాడుతున్నాను. ఈ పంచదార అరకప్పు అయితే సరిపోద్ది. మరీ ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, ముప్పావు కప్పు అన్నమాట. సో కప్పు అయితే వేయకండి, స్వీట్నెస్ ఎక్కువ అయిద్ది.
ఇప్పుడు
ఆ షుగర్లోనే రెండు ఇలాచీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట ఫైన్గా. ఎక్కడ పలుకులు అనేవి లేకుండా మెత్తగా పొడి పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఈ పంచదార పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇంత మెత్తగా ఉండాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో జస్ట్ వన్ స్పూను నెయ్యి వేసుకోండి, సరిపోయిద్ది. ఎక్కువేం అవసరం లేదు, జస్ట్ వన్ స్పూన్ అయితే సరిపోద్ది. నెయ్యి అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూను కోకోనట్ పచ్చి కొబ్బరి ఉండిద్ది కదా, ఆ పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము లేదు అనుకుంటే ఎండు కొబ్బరి అయినా సరే ఇలా తురుము పట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి.
ఇందులోనే మీకు నచ్చితే నెక్స్ట్
డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. కొబ్బరి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మిశ్రమం, అది కడాయిలో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
రవ్వ మిశ్రమం.
ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని మొత్తం జస్ట్ ఓ ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలన్నమాట లో ఫ్లేమ్లోనే.
ఫైవ్ మినిట్స్ దాకా మంచిగా రోస్ట్ అయిపోద్ది ఈ రవ్వ. ఇప్పుడు ఏంటంటే ఇలా రోస్ట్ అయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా షుగర్ పౌడర్, ఇప్పుడు ఆ పౌడర్ని వేసుకొని జస్ట్ వన్ మినిట్ అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడే జిగురు జిగురుగా వచ్చేసిద్ది అనమాట. పంచదార పొడి మొత్తం మెల్ట్ అవ్వగానే రవ్వలోకి బాగా అబ్జర్వ్ చేసుకొని మనం రవ్వ లడ్డు చేసేటప్పుడు ఎలా జిగురుగా ఉండిద్దో సేమ్ అలానే ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని మీరు హ్యాండ్ పెట్టుకొని ఇలా చు చుట్టుకుంటే లడ్డులాగా ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇలా ఉంది అంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిగ్గా ఉంది అనమాట. సో ఇప్పుడు మూత పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. ఒక అరగంట వదిలేసేయండి. ఒక అరగంట తర్వాత మూత తీసి చూస్తే బాగా కూల్ అయిపోయి ఉండిద్ది అనమాట. మరి గోరువెచ్చ కూడా అవసరం లేదు. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇష్టం ఉంటే నట్స్ వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇక్కడైతే తర్బూజా గింజలు వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఒకసారి ఇలా పిండి మొత్తాన్ని కలుపుకోండి. రవ్వ మొత్తాన్ని కలుపుకొని మనం సేమ్ రవ్వ లడ్లు ఎలా అయితే చుట్టుకుంటామో అలానే చుట్టుకోవాలన్నమాట. ఒక హ్యాండ్తో కాకుండా టూ హ్యాండ్స్ తోటి లడ్డూలు చుట్టుకుంటే ఏంటంటే లడ్డు అనేది గట్టిగా ఉండిద్ది, తినేటప్పుడు ఎక్కడికక్కడ విరిగిపోకుండా ఉండిద్ది అనమాట. సో ఇలా నేను చూపిస్తున్నట్టు లడ్డూలు చుట్టుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతే, వన్ వీక్ ఇవి నిల్వ ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇవి తింటే సేమ్ రవ్వ లడ్డు తిన్న ఫీలే వచ్చిద్ది, కాకపోతే ప్రాసెస్ కొంచెం కొత్తగా ఉండిద్ది అంతే. రవ్వ లడ్డు ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చెయ్యాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.